ఈరోజు మనం మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్ తెలుసుకుందాము, అదే value budgeting and value spending. Value budgeting అంటే మనం వేసుకున్న బడ్జెట్ కి మనం నిజంగా వాల్యూ ఇస్తున్నామా అండ్ అది ఎలా మనం ఫాలో అవ్వాలి, ఎక్కడ లీక్ అవుతుంది, లీక్ అయిపోయి మనకు తెలియకుండా మనం ఎలా పూల్ చేసుకుంటున్నాం, ఎట్లా ట్రాప్ అయిపోతున్నాం మనం తెలుసుకుందాం. వాల్యూ స్పెండింగ్ అంటే అసలు అది ఎలా ఐడెంటిఫై చేయాలి, మనం మన డబ్బుని మనం ఎక్కడ కరెక్ట్ గా ఖర్చు పెట్టాలి, ఎక్కడ అసలు వదిలేయాలి, పెడుతున్న మనకి వాల్యూ ఉందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. అండ్ ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఈ మంత్ రీఛార్జ్ కావాలి, దానికి ఒక త్రీ హండ్రెడ్ మీరు మీ బడ్జెట్ లో పెట్టుకున్నారు. అండ్ మీరు ఒక షర్ట్ కొనుక్కోవాలి, దానికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీ బడ్జెట్ లో పెట్టుకున్నారు, కేటాయించుకొని పెట్టుకున్నారు. సో ఇట్లా ప్రతిదీ ఒక్కొక్క వాల్యూ మీకు మీ బడ్జెట్ లో ఉంటుంది. బట్ మీరు రీఛార్జ్ చేసుకోవడానికి వెళ్ళగానే వన్ మంత్ కి అయితే టూ నైన్టీ నైన్, బట్ అదే త్రీ మంత్స్ కి అయితే సెవెన్ నైన్టీ నైన్ అని చెప్పేసి ఆఫర్ ఉంటుంది. సేమ్ అది ఏదైతే వాల్యూ ప్రొవైడ్ చేస్తుందో సేమ్ వాల్యూ, బట్ మీకు ఏంటంటే త్రీ మంత్స్ తీసుకుంటే మీకు ఒక హండ్రెడ్ రూపీస్ కలిసి వస్తాయని చెప్పేసి మీకు ఒక మైండ్ సెట్ సైకాలజీగా వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఇక్కడ నువ్వేం చేస్తావు, ఆ నాకు వన్ హండ్రెడ్ సేవ్ అవుతున్నాయని చెప్పేసి ఆ ఒక మెంటాలిటీతోని ఒక పెద్ద మ్యాథమెటిషియన్ అయిపోయి నేను సేవ్ చేస్తున్నాను అనుకోని నీ జేబులోంచి నువ్వు ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ ఖర్చు పెడతావు. అంటే నువ్వు త్రీ హండ్రెడ్ తో రీఛార్జ్ చేసుకున్నావు, ఆ మంత్ బడ్జెట్ నీ త్రీ హండ్రెడ్ నీ రీఛార్జ్, కానీ అక్కడ నువ్వు ఆఫర్ చూసి నువ్వు ఎయిట్ హండ్రెడ్ రీఛార్జ్ చేసుకున్నావు, అంటే ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ నువ్వు పెట్టావు. మీరు కరెక్ట్ గా ఆలోచిస్తే అదే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోని మీరు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టొచ్చు. ఓకే, అంటే ఇండైరెక్ట్ గా మీకు తెలియకుండా అక్కడ ఆ పర్టికులర్ యాక్టివిటీ అనేది ఆగిపోయింది. మీరు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టకుండా ఈ ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా మీరు జియో వాడుకో లేకపోతే టెలికాం కంపెనీకి ఇచ్చేసారు. సో ఇక్కడ మీరు ట్రాప్ అవుతారు. సేమ్ మీరు ఇప్పుడు షర్ట్ కు ఒక ఐదు వందలు పెట్టుకున్నారు కదా, లెట్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నారు మీరు, ఆ షర్ట్ ఫైవ్ హండ్రెడ్ లోపల ఫోర్ ఫిఫ్టీ లోపల వస్తే వెళ్ళి తీసుకొచ్చుకుంటే ప్రాబ్లం లేదు. బట్ మీకు అక్కడ షాప్కి వెళ్ళగానే ఒక షర్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్, మూడు షర్ట్లు కొంటే మీకు పన్నెండు వందలు అని చెప్పేసి మీకు ఒక ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ పన్నెండు వందలు అంటే మీరు ఇంకా ఏదైతే అమౌంట్ ఉంటుందో అది వేరే దగ్గర నుంచి తీసుకొస్తారు, అంటే ఇంకా సెవెన్ హండ్రెడ్ రూపీస్ వేరే అమౌంట్ నుంచి తీసుకొస్తారు, మీరు దేనికోసమో కేటాయించిన డబ్బుల నుంచి తీసుకొస్తారు. మీరు లాజికల్ గా ఆలోచిస్తే ఈ సెవెన్ హండ్రెడ్ తోని మీరు ఐదర్ ఇంటర్నెట్ బిల్ కట్టొచ్చు, లేదా మీరు పెట్రోల్ కట్టుకోవచ్చు. మీ పెట్రోల్ కి మొత్తం మీ ట్రాన్స్పోర్టేషన్ అట్లీస్ట్ ఒక టూ వీక్స్ ట్రాన్స్పోర్టేషన్ అయిపోతుంది. మీకు బైక్ ఉంటే బైక్, కార్ ఉంటే వన్ వీక్ ట్రాన్స్పోర్టేషన్ అయిపోతుంది. ఇది మనం వాల్యూ ఇవ్వాలి మన బడ్జెట్ కి. లేకుండా అక్కడ ఆఫర్స్ కనిపిస్తున్నాయని చెప్పేసి మనం ఇష్టమైనట్టుగా వెళ్ళి ఖర్చు చేసినాం అనుకోండి, ఏదైతే అమౌంట్ మన దగ్గర ఉందో అది లీకేజ్ అవుతా ఉంటుంది. ఇది మనకు తెలియకుండానే మన సైకలాజికల్ గా మనకు అసలు తెలియదు, మనకు తెలియకుండా ఖర్చు చేస్తూ ఉంటాం ఖర్చు చేస్తూ ఉంటాం. మనకు ఎండ్ ఆఫ్ the month వచ్చేసరికి అసలు డబ్బులు ఎక్కడికి వెళ్తున్న విషయం మనకు తెలియదు తెలియదు. So these are the major reasons మనం ఇక్కడ ఫోకస్ చేయాల్సింది. ఇది రీఛార్జ్ కో లేకపోతే బట్టలకో కాదు, నువ్వు రెస్టారెంట్కి వెళ్ళినా లేకపోతే నువ్వు ఏదైనా షాపింగ్కి వెళ్ళినా మీ మమ్మీ వాళ్ళకి కానీ మీ వైఫ్కి కానీ ఎవరికైనా షాపింగ్ వెళ్ళి ఏదైనా చీర కానీ ఏదైనా తీసుకోవాలనుకుంటే ప్రతి ఒక్క కేటగిరీలో మీకు అవసరం పడుతుంది. ఈవెన్ మీరు గ్రాసరీస్ డిమార్ట్కి వెళ్ళి తీసుకోవాలనుకున్నా కానీ మీరు త్రీ థౌసండ్ మీరు బిల్ తీసుకుని వెళ్ళారు, త్రీ థౌసండ్ వర్త్ నేను వస్తువులు కొనుక్కుంటాను అని చెప్పేసి వెళ్ళారు. బట్ అక్కడ మీరు చూసి అన్నెసెసరీగా అవసరం లేని కూడా మీరు వేసేసుకొని ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ తీసుకొని వస్తారు. ఇక్కడ ఒక టూ థౌసండ్, ఈ టూ థౌసండ్ మీకు మెయింటెనెన్స్ అవ్వచ్చు. ఎగ్జాంపుల్ మీకు ఒక అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కి ఇవ్వాలనుకో, మీరు త్రీ థౌసండ్ డిమార్ట్ కి కేటాయించుకున్నారు, బట్ త్రీ థౌసండ్ కంటే మీరు four thousand four thousand five hundred వెళ్ళింది, అంటే అడిషనల్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ వెళ్ళింది. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ మీకు మీ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కి వెళ్ళిపోతుంది కదా. సో ఇట్లా మీకు తెలియకుండానే ఎక్స్ట్రా స్పెండ్ చేసే అమౌంట్ ప్రతి ఒక్క యాక్టివిటీకి యూజ్ అవుతుంది. ఫస్ట్ చెప్పిన కేసులో ఎలక్ట్రిసిటీకి, సెకండ్ చెప్పిన కేసులో మీ పెట్రోల్ కి, థర్డ్ దాంట్లో మీ మెయింటెనెన్స్ కి.
అప్పుడు ఈ అమౌంట్ ఏవైతుందో ఆటోమేటిక్గా మీకు సేవ్ అయిపోతుంది. ఈ లెవెల్ ఆఫ్ థింకింగ్ లేకనే మనం మన బడ్జెట్కి వాల్యూ ఇవ్వకుండా మనం ఏదైతే అనుకుంటామో అమౌంట్కి ఖర్చు పెట్టకుండా ఎక్స్ట్రా ఖర్చు పెడతామో దాని ద్వారా మనకు అప్పులు అవుతూ ఉంటాయి అండ్ మనం లీకేజ్కి వెళ్ళిపోతుంటాం. మరి వాల్యూ స్పెండింగ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్న కేసే చూస్తున్నాం. ఇప్పుడు రీఛార్జ్ ఉంది, త్రీ మంత్స్కి మీకు ఎయిట్ హండ్రెడ్ అవుతుందంటే ఓకే it's fine. But ఇప్పుడు మీకు బడ్జెట్ లేదు, మీకు ఫుల్ క్యాష్ ఫ్లో ఉంది, మీ దగ్గర బగ్గ పైసలు ఉన్నాయి, అలాంటి వాడికి ఆ రీఛార్జ్ కానీ లేదంటే ఇందాక చెప్పిన షర్ట్స్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కి మూడు షర్ట్లు వస్తున్నాయి, బట్ ఒకటి షర్ట్ కొంటే ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు త్రీ హండ్రెడ్ ఇక్కడ కలిసి వస్తుంది because you have money. ఆ త్రీ హండ్రెడ్ మీరు సేవ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మనీ లేని వాడికి, జాబ్ చేస్తున్న వాడికి ఈ వాల్యూ స్పెండింగ్ అనేది వర్తించదు. బట్ మనీ ఎక్స్ట్రా ఫ్లోగా ఉంది, వాడికి ఇష్టం ఉన్నంత ఎప్పటికప్పుడు మంత్లీ అసలు వాడి శాలరీ కాదు, వాడు ఒక బిజినెస్ చేసుకుంటున్న వాడికి ఇలాంటి ఆఫర్స్ వర్తిస్తాయి. రిచ్ కిడ్స్ కి మాత్రమే ఈ ఆఫర్స్, కానీ నీలాంటి నాలాంటి జాబ్ చేసే వాళ్ళకి మాత్రం ఇలాంటి ఆఫర్స్ వర్తించవు. అండ్ మీరు ఇలాంటి వాటిలో ట్రాప్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.